Hi students, welcome to V S online classes. నేను రామ్నాథ్ నా పేరు. నేను ఇండియన్ HISTORY క్లాసెస్ చెప్తాను. ఓకే, ఇండియన్ HISTORYలో యాక్చువల్గా మనకి ancient, medieval and modern three parts ఉంటుందండి. ఇండియన్ HISTORY సబ్జెక్ట్ పరంగా చూస్తే చాలా వ్యాస్ట్గా ఉంటుంది, కానీ మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు సబ్జెక్టు, చాలా ఎక్కువ మార్క్స్ కూడా స్కోర్ చేయొచ్చు. అది ఎలాగే ఏంటో మొత్తం చెప్తాను నేను. అసలు HISTORY అనేది భారతదేశంలో ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, ఎవరు అసలు HISTORYని స్టార్ట్ చేశారు, ఇవన్నీ కూడా మీకు ఏ నుంచి జెడ్ వరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మంచి మార్క్స్ వచ్చే విధంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ మీరు మాత్రం ఫోకస్డ్గా నీట్గా వీడియో వింటూ, ఒక నోట్స్ దగ్గర పెట్టుకొని, ఒక పెన్ను దగ్గర పెట్టుకొని నీట్గా పాయింట్ వైజ్గా రాసుకుంటూ ఏం చెప్పానో అది అర్థం చేసుకుంటూ చదవండి. ఖచ్చితంగా మీకు మంచి మార్కులు వస్తాయి. ఓకే, ఇండియన్ HISTORY అనేది స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా భారతదేశంలో ఇండియన్ HISTORY అనేది ఎలా స్టార్ట్ అయింది, అసలు ఎవరు స్టార్ట్ చేశారు అన్నాం అనుకోండి, మనకి భారతదేశానికి ఐరోపా నుంచి ఐదుగురు వచ్చారండి. అంటే యూరోపియన్ కాంటినెంట్ నుంచి ఐదు దేశాల నుంచి వ్యాపారం చేయడానికి భారతదేశానికి వచ్చారు. ఓకే అండి. ఈ ఐదుగురు ఎవరంటే మీలో చాలా మందికి తెలుసు, ఎందుకంటే మోడర్న్ HISTORYలో కొంత అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఎవరు వచ్చారు? ఫస్ట్ వచ్చింది పోర్చుగల్, తర్వాత వచ్చింది ఎవరు? పోర్చుగల్ తర్వాత డచ్ వారు వచ్చారు, దాని తర్వాత ఇంగ్లీష్ వచ్చారు, దాని తర్వాత మనకి డేన్స్ వచ్చారు, డెన్మార్క్ అంటాం కదా వాళ్ళు వచ్చారు, దాని తర్వాత ఫ్రాన్స్, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు. ఇలా ఈ ఐదుగురు కూడా మన భారతదేశంతో వ్యాపారం చేయడానికి వచ్చారు. ఇంతవరకు మీకు కూడా తెలుసు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, వీళ్ళందరూ వ్యాపారస్తులు కాబట్టి ఒకరికొకరికి పోటీ వాతావరణం ఎక్కువగా ఉంటుంది. ఈ కాంపిటీషన్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుందంటే, ఆ అందరికంటే లాభాలు నాకే రావాలి నాకే రావాలని చెప్పి మిగతా ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ కూడా అణిచివేయడం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఈ ఐదుగురులో బ్రిటిష్ వాడు ఏం చేశాడంటే, ఇంగ్లాండ్ వాడు మిగతా నలుగురిని కూడా ఓడించేసి భారతదేశం నుంచి తరిమేశాడు. వాడొక్కడే సెటిల్ అయ్యాడు. వాడొక్కడు మాత్రమే భారతదేశంలో వ్యాపారం చేయడం స్టార్ట్ చేశాడు. వాడు వ్యాపారం మాత్రమే కాకుండా నిదానంగా భారతదేశంలో ఉన్న భూములను కూడా, అంటే మన ప్రాంతాన్ని భారతదేశాన్ని కూడా ఆక్రమించడం స్టార్ట్ చేశాడు నిదానంగా. అంటే మన దగ్గర ఉన్నటువంటి రాజకీయంగా ఉన్నటువంటి అనైక్యత వీటన్నింటినీ ఆధారంగా చేసుకొని, ఓకేనా, వాడు నిదానంగా భారతదేశాన్ని ఆక్రమించడం స్టార్ట్ చేశాడు. అలాగే భారతదేశాన్ని ఆక్రమించిన తర్వాత బ్రిటిష్ వాడికి కొన్ని సమస్యలు వచ్చినాయి. ఏంటి ఆ సమస్యలు? భారతదేశాన్ని ఆక్రమించిన తర్వాత వాడు ఏం చేస్తాడు? మనల్ని పరిపాలిస్తాడు. పరిపాలించేటప్పుడు కొన్ని సమస్యలు వచ్చింది. ఏంటి ఆ సమస్యలు కూడా చెప్తాను చూడండి నిదానంగా. వాడు ఏం చేశాడంటే, భారతదేశంలో వాడు ఆక్రమించిన మొట్టమొదటి ప్రాంతం బెంగాల్. బెంగాల్ని ఆక్రమించిన తర్వాత బెంగాల్లో ఉన్న ప్రజలని పరిపాలించేటప్పుడు కొన్ని సమస్యలు. ఏంటి ఆ సమస్య అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఆనాటి సమాజంలో హిందువులు ఎక్కువగా ఉంటారు. హిందువులు నీకు క్రిమినల్ లాస్ అనుకోండి అందరికీ ఒకే విధంగా ఉంటుంది. కానీ సివిల్ లాస్ వచ్చేసరికి కొంత డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఈ హిందువులకు సంబంధించిన సివిల్ లాస్ ఒక విధంగా ఉంటుంది, ముస్లింస్ సంబంధించిన సివిల్ లాస్ ఒక విధంగా ఉంటుంది. అలాగా హిందువులకు సంబంధించిన సివిల్ లాస్ సంబంధించి ఏదైనా సివిల్ వివాదం వస్తే కనుక వీడికి సమస్య వచ్చింది, వీడు తీర్చలేకపోతున్నాడు, జడ్జిమెంట్ ఇవ్వలేకపోతున్నాడు. ఎందుకంటే సివి హిందూ లాస్ సివిల్ లాస్ ఎలా ఉన్నాయో వీడికి తెలియదు. ఎందుకు తెలియదు? దానికి సంబంధించిన బుక్స్ అనేవి కూడా యాక్చువల్గా ఆ రోజుల్లో మనుధర్మ శాస్త్రం మనుధర్మ శాస్త్రం ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే ప్రామాణికమైన గ్రంథంగా తీసుకొని హిందువులు సివిల్ అని ఫాలో అయ్యేవాళ్ళు. కానీ మనుధర్మ శాస్త్రం చదవడం వీడికి తెలియదు, ఎందుకంటే సంస్కృతంలో ఉంటుంది. అందుకని ఏం చేయాలి వీడు, ఆ మనుధర్మ శాస్త్రాన్ని సంస్కృతం దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి అప్పుడు మనుధర్మ శాస్త్రాన్ని అర్థం చేసుకొని అప్పుడు వీడు పరిపాలించడం స్టార్ట్ చేశాడు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి వాడికి. అలాగా మనుధర్మ శాస్త్రాన్ని ఏ కోడ్ ఆఫ్ జెంటూ లాస్ అనే పేరుతో ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని అర్థం చేసుకొని అప్పుడు పరిపాలించడం స్టార్ట్ చేశాడు. అంటే సివిల్ లాస్ సంబంధించి ఏదైనా వివాదాలు వస్తే చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇలాగా వీడికి భారతదేశాన్ని ఆక్రమించుకున్న తర్వాత వచ్చిన సమస్యల్ని పరిష్కరించడం కోసం వాడికి ఏమవుతుందంటే వాళ్ళందరికీ బ్రిటిష్ వాళ్ళకి మనం భారతదేశం యొక్క చరిత్ర మనం అధ్యయనం చేయాలి, ఈ ప్రజల యొక్క అలవాట్లు ఏంటి, వీళ్ళ ఆచార వ్యవహారాలు ఏంటి, వీళ్ళ సంస్కృతి ఏంటి, ఓకేనా, ఇది మొత్తం భారతదేశం యొక్క చరిత్ర మొత్తం మనం అధ్యయనం చేస్తే తప్ప వీళ్ళని మనం పర్ఫెక్ట్ గా పరిపాలించలేము అని ఒక నిర్ణయానికి వచ్చారండి. దాంట్లో భాగంగానే మనుధర్మ శాస్త్రాన్ని ఏ కోడ్ ఆఫ్ జెంటూలాస్ అనే పేరుతో ట్రాన్స్లేట్ చేశారు. మనుధర్మ శాస్త్రాన్ని ఏ కోడ్ ఆఫ్ జెంటూలాస్ అనే పేరుతో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. అలానే భారతదేశ చరిత్రని స్టడీ చేయడం కోసం వీళ్ళు కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఓకేనా, కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని బుక్స్ రాశారు. ఓకేనా, బా మన భారతదేశాన్ని స్టడీ చేసి కొన్ని బుక్స్ కూడా రాయడం జరిగింది. అలాగా ఆర్గనైజేషన్స్ ఏం ఎస్టాబ్లిష్ చేసుకున్నారు, ఏమేమి బుక్స్ రాశారు మనం మాట్లాడదాం. ఓకేనా, భారతదేశ చరిత్రని అధ్యయనం చేయడానికి వీళ్ళు రాసిన బుక్స్ని ఒకసారి చెప్తాను. వీళ్ళు రాసిన బుక్స్ ఏంటంటే మనకి సెవెంటీన్ ఎయిటీ ఫైవ్లో భగవద్గీతని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాడు చార్లెస్ వికిన్స్ అని అతను. భగవద్గీతని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాడు ఎవరంటే చార్లెస్ వికిన్స్. ఎప్పుడు అంటే సెవెంటీన్ ఎయిటీ ఫైవ్లో. అట్లానే సెవెంటీన్ ఎయిటీ నైన్లో Sir William Jones Sir William Jones అని అతను అభిజ్ఞాన శాకుంతలాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాడు. అభిజ్ఞాన శాకుంతలం అనేది చాలా ఫేమస్ డ్రామా అనమాట, వరల్డ్ ఫేమస్ డ్రామా. అది ఎవరు రాశారంటే కాళిదాస్ రాశారండి. కాళిదాస్ గారు సంస్కృతంలో రాశారు అభిజ్ఞాన శాకుంతలం. అభిజ్ఞానం అంటే మర్చిపోవటం అండి, జ్ఞానం అంటే గుర్తుంచుకోవటం. అభిజ్ఞాన శాకుంతలంలో ఏముంటుందంటే ఆనాటి సమాజం గురించి బాగా ఎలివేట్ చేయడం జరిగింది. కాళిదాస్ గారు చాలా అద్భుతంగా రాశారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పెద్ద నాటకం అనమాట అది. దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మన భారతదేశ యొక్క సమాజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు బ్రిటిష్ వాళ్ళు. అది సెవెంటీన్ ఎయిటీ నైన్లో సర్ విలియం జోన్స్ అనే అతను అభిజ్ఞాన శాకుంతలాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. అలానే ఋగ్వేదం అనే ఒక గ్రంథాన్ని, ఋగ్వేదం ఋగ్వేదాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే మనకి మ్యాక్స్ ముల్లర్ అన్నమాట. మ్యాక్స్ ముల్లర్ ఋగ్వేదాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇట్లాగా వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు కొన్ని బుక్స్ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకొని మన భారతదేశాన్ని స్టడీ చేసే ప్రయత్నం చేశారు. మన చరిత్ర వాళ్ళకి కావాలి, ఎందుకంటే చరిత్ర తెలిస్తే తప్ప భారతీయులు మనం సక్రమంగా పరిపాలించలేము అని వాళ్ళు ఫీల్ అయ్యారు. అందుకోసం కొన్ని బుక్స్ని వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకోవడం జరిగింది. అట్లానే మనకి Max Muller the sacred books of the East అని ఒక యాభై పుస్తకాలను కలిపి ఒక గ్రంథంగా తయారు చేశారు. కంపైలేషన్ ఆఫ్ ఫిఫ్టీ బుక్స్ అనమాట. కంపైలేషన్ ఆఫ్ ఫిఫ్టీ బుక్స్, చిన్న చిన్న బుక్స్ అనమాట. ఫిఫ్టీ బుక్స్ కలిపి ఒక బుక్ గా తయారు చేశారు. ఆ బుక్ ఏమంటారంటే sacred books of the East అంటారు. మ్యాక్స్ ముల్లర్ రాశారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు దాంట్లో, చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. అట్లానే మీకు V A Smith, V A Smith Vincent Arthur Smith అని అతను కూడా అద్భుతమైన బుక్ రాశాడు. ఓకేనా? ఎర్లీ history ఆఫ్ ఇండియా అన్న బుక్ రాశారండి. Early history of India nineteen nought four లో రాశాడు అతను. నైన్టీన్ నాట్ ఫోర్ లో ఎర్లీ history ఆఫ్ ఇండియా అన్న బుక్ రాశాడు విన్సెంట్ ఆర్థర్ స్మిత్. భారతదేశ చరిత్ర గురించి ఆ ఒక సైంటిఫిక్ గా మొట్టమొదటిసారిగా రాసిన ఒక ప్రామాణికమైన బుక్ అది. ప్రామాణికమైన బుక్ గా విఎస్ స్మిత్ రాసినటువంటి ఎర్లీ history ఆఫ్ ఇండియాని ఆ రోజులో పరిగణించేవాళ్ళండి. ఓకేనా? ఇలా వీళ్ళందరూ కూడా కొన్ని బుక్స్ ని ట్రాన్స్లేట్ చేయడం ద్వారా కానీ, కొన్ని బుక్స్ ని రచించడం ద్వారా కానీ భారతదేశం యొక్క చరిత్రని అధ్యయనం చేసి వీళ్ళందరూ కూడా మన గురించి కొన్ని పాయింట్స్ జనరలైజ్ చేయడం జరిగింది. ఏం చెప్పారంటే ఒక్కొక్క పాయింట్ చెప్తాను. ఆ బుక్స్ లో వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారంటే భారతీయులందరికీ కూడా ఏక వ్యక్తి పాలనే ఇష్టం వీళ్ళకి, అంటే ఒకే వ్యక్తి పరిపాలించాలి, అది కూడా నియంతలు నియంతృత్వంతో పరిపాలించాలి, దానికే అలవాటు పడ్డారు భారతీయులందరూ. ప్లస్ ఈ భారతీయులందరికీ కూడా మేమందరం ఒకటే జాతి అనేటువంటి జాతీయ భావం వీళ్ళకి లేదు. ప్లస్ వీళ్ళకి వీళ్ళు పరిపాలించుకునే జ్ఞానం కూడా లేదు, స్వయం పాలన వీళ్ళకి తెలియదు. అట్లానే భారతీయుల యొక్క సమస్యలన్నీ కూడా పరలోక సమస్యలే తప్ప ఇక్కడ భూప్రపంచం మీద ప్రజెంట్ లైవ్ లో ఉన్నప్పుడు వీళ్ళ సమస్యల గురించి వీళ్ళు పట్టించుకోరు. ఓకేనా? వీటి సమస్యలు కాదు, వీళ్ళన్ని సమస్యలన్నీ కూడా పరలోక సమస్యల గురించి ఆలోచిస్తారు. వీళ్ళకి అంత జ్ఞానం లేదు, అందుకని వీళ్ళని పరిపాలించడం మనదే మన ధర్మం అని చెప్పి బ్రిటిష్ వాడు అని చెప్పి అలా ఫీల్ అయ్యాడు. మనందరి గురించి జనరలైజ్ చేసి కొన్ని పాయింట్స్ చెప్పేశారు అనమాట. అప్పుడు మన వాళ్ళు ఏం చేశారు, మన మేధావులు కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళు, మధ్యతరగతి వర్గం మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏం చేశారంటే, అరే వీళ్ళు మన గురించి మన చరిత్ర గురించి రాంగ్ గా ప్రపంచానికి తెలియజేస్తున్నారు, ఇలా కాదు అని చెప్పి మన వాళ్ళు కూడా బుక్స్ రాయడం స్టార్ట్ చేశారు. మన చరిత్రని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశారు మన భారతీయులు. ఈ అలాగా వచ్చిన వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు ఎవరంటే మహారాష్ట్ర నుంచి కొంతమంది వచ్చారండి. మహారాష్ట్ర నుంచి ఎగ్జాంపుల్ ఎవరంటే మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు మనకి వికే రాజ్వాడే. వికే రాజ్వాడే అంటే విశ్వనాథ్ కాశీనాథ్ రాజ్వాడే. అతను కూడా ఒక బుక్ రాశాడు, మన చరిత్ర గురించి ప్రపంచానికి తెలియజేసే ఉద్దేశంతో ఒక బుక్ రాశాడు, అద్భుతమైన బుక్ రాశాడు అనమాట. History of the institution of marriage, history of the institution of marriage, history of the institution of marriage, వివాహ వ్యవస్థ అనే బుక్ రాశాడు. చాలా అద్భుతమైన బుక్ రాశాడు. మన భారత సమాజం కొంత చెప్పే ప్రయత్నం చేశారు వికే రాజ్వాడే. అలానే వికే రాజ్వాడే తర్వాత మనకి ఆ పాండురంగ వామన కానే, పాండురంగ వామన కానే అతను కూడా ఒక మంచి బుక్ రాశారు. Panduranga Vamana Kane, history of the Dharmashastra, history of Dharmashastra అనే బుక్ రాశారు, మంచి బుక్ రాశారు. అలానే మనకి రాజేంద్రలాల్ మిత్రా అనే అతను ఇండో ఆరియన్స్ అని బుక్ రాశారండి. ఇండో ఆరియన్స్, రాజేంద్రలాల్ మిత్రా అతను కూడా ఇండో ఆరియన్స్ అనే బుక్ లో మన సమాజం గురించి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో గోమాంసం తినేవారు, హిందువులు కూడా గోమాంసం తినేవాళ్ళు అనే పాయింట్ ని సమాజం తెలియజేసిన వ్యక్తి ఆయన. ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేశారు ఇండో ఆరియన్స్ అనే బుక్ లో. ఎవరంటే ఆయన రాజేంద్రలాల్ మిత్రా. ఓకేనా? అలానే ఇంకా ఎవరు రాశారు మన భారతీయులు? ఇంకేమైనా బుక్స్ ఉన్నాయంటే ఉన్నాయండి. మనకి ఆర్సి మజుందార్, ఆర్సి మజుందార్ అనే వ్యక్తి కూడా అద్భుతమైన బుక్ రాశారు. ఏంటి ఆ బుక్ అంటే history and culture of Indian people, history and the culture of the Indian people అని బుక్ రాశారు ఆర్సి మజుందార్. అలానే మనకి నీలకంఠ శాస్త్రి గారు, నీలకంఠ శాస్త్రి గారు కూడా మన భారత సమాజం గురించి మంచి బుక్స్ రాసి ప్రపంచం తెలియజేసే ప్రయత్నం చేశారు. ఆయన రాసిన బుక్స్, నీలకంఠ శాస్త్రి గారు రాసిన బుక్స్ ఏంటంటే a history of South India, a history of South India అని బుక్ ఒకటి రాశారు. అలానే a history of ancient India అని బుక్ రాశారు. ఏ a history of South India అని ఒక బుక్ రాశారు. A history of ancient India అని బుక్ రాశారు నీలకంఠ శాస్త్రి గారు. అలానే మనకి కేపీ జైస్వాల్, కేపీ జైస్వాల్ అనే వ్యక్తి కూడా ఒక అద్భుతమైన బుక్ రాశారు. కేపీ జైస్వాల్ హిందూ polity అని బుక్ రాశారు. హిందూ polity చాలా అద్భుతమైన బుక్. ఈ బుక్స్ ద్వారా వీళ్ళందరూ కూడా మన భారతీయ సమాజాన్ని, ఆ, మన యొక్క చరిత్రని అధ్యయనం చేసి ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. బ్రిటిష్ వాళ్ళు ఒక విధంగా చెప్తే మన వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా మన గొప్పతనం కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే మమ్మల్ని పరిపాలించిన నియంతలు కాదండి, మాకు కూడా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన మాకు కూడా తెలుసు, మమ్మల్ని పరిపాలించిన వాళ్ళందరూ నియంతలు కాదు, మాకు కూడా గణతంత్ర రాజ్యాలు మాకు చాలా ఉన్నాయి. మౌర్యుల కాలంలో గణతంత్ర రాజ్యం ఉండేది. అలానే ఆర్యులు కూడా, ఆర్యులు మౌర్యులు కానీ గుప్తులు కానీ వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యయుతంగానే పరిపాలించారు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారన్నమాట. దాంట్లో భాగంగా ఈ బుక్స్ ద్వారా మనం మధ్యతరగతి వర్గం, మధ్యతరగతి అంటే ఇక్కడ ఎలా మాట్లాడిన history లో డబ్బు పరంగా మధ్యతరగతి కాదు, చదువుకున్న మేధావుల్ని మధ్యతరగతి వర్గంగా ట్రీట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకొని ఆ ఇంగ్లీష్ ద్వారా మన సమాజాన్ని బాగా స్టడీ చేసి వాళ్ళ బుక్స్ రూపంలో ప్రపంచానికి మన చరిత్ర చెప్పే ప్రయత్నం చేశారు. ఓకేనా? అలాగా వీళ్ళందరూ కూడా చెప్పారన్నమాట. అలానే మనకి వీళ్ళందరూ కూడా యాక్చువల్గా పొలిటికల్ history కి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చారు, పొలిటికల్ history కి. కానీ పొలిటికల్ history మాత్రమే చరిత్ర కాదు, ఆ నాన్ పొలిటికల్ ఇష్యూస్ కూడా నువ్వు స్టడీ చేసి చరిత్ర చెప్పాలి అనే ఉద్దేశంతో మనకి ఏఎల్ భాషం అనే అతను, ఏఎల్ భాషం, ఏఎల్ భాషం అనే వ్యక్తి ఒక అద్భుతమైన బుక్ రాశారు. Wonder that was India nineteen fifty one లో రాశారులేండి ఆయన. నైన్టీన్ ఫిఫ్టీ వన్ లో వండర్ that was India అని బుక్ రాశారు. చాలా అద్భుతమైన బుక్ అనమాట. అంటే పొలిటికల్ history మాత్రమే history కాదు, నాన్ పొలిటికల్ ఇష్యూ కూడా చెప్పాలి. అంటే ఏం చెప్పాలి? సమాజం గురించి చెప్పాలి, మతం గురించి చెప్పాలి, రిలీజన్ గురించి చెప్పాలి, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి చెప్పాలి, కానీ ఇవన్నీ చెప్పాలి, economy చెప్పాలి. ఇదంతా history లో భాగమే. అంటే మనుషుల మధ్య అభివృద్ధి ఎలా జరుగుతుందో చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప ఓన్లీ పొలిటికల్ ఇష్యూ కాదు. అంటే ఏ రాజులు పాలించారు, ఎంతకాలం పాలించారు, కేవలం రాజకీయాల చుట్టూనే కాకుండా సమాజంలో కామన్ మ్యాన్ బేస్ చేసుకుని కూడా చరిత్ర ఎలా మార్పులు చెందుతా వచ్చిందో కూడా చెప్పే ప్రయత్నం చేశాడు ఏఎల్ భాషం. అత్యద్భుతంగా చెప్పాడు. Wonder that was India nineteen fifty one లో రాశారండి, వండర్ that was India. అలానే డిడి కోసాంబి కూడా నాన్ పొలిటికల్ ఇష్యూస్ కి ఎక్కువ ప్రయారిటీ వాళ్ళ ఉద్దేశంతో ఆయన కూడా రెండు బుక్స్ చెప్పే ప్ర- రెండు బుక్స్ రాశారు. దాంట్లో నెంబర్ వన్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ లో బుక్ రాశారు, DD Kosambi DD Kosambi nineteen fifty సెవెన్లో బుక్ రాశారు. ఆ బుక్ ఏంటంటే An Introduction to the Study of the Indian History, An Introduction to the Study of the Indian History nineteen fifty సెవెన్లో రాశారు డిడి కోసాంబి. అలానే ఇతను ఇంకో బుక్ కూడా రాశారండి. ఇంకో బుక్ ఏంటంటే అది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో రాశారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో అది కూడా మంచి అద్భుతమైన బుక్, డిడి కోసాంబినే రాశారు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. ఆ బుక్ ఏంటంటే The Civilization of Ancient India in Historical Outlines, The Civilization of Ancient India in Historical Outlines. ఇలాగా మన వాళ్ళు కూడా కొన్ని బుక్స్ ని రాసి మన చరిత్రని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. బ్రిటిష్ వాళ్ళు కూడా మన గురించి అధ్యయనం చేసి వాళ్ళు కూడా కొన్ని బుక్స్ ని ట్రాన్స్లేట్ చేసుకొని అలానే కొన్ని బుక్స్ ని రాసి మన గురించి ప్రపంచానికి ఒక విధంగా పోర్ట్రే చేస్తే, మన వాళ్ళు కూడా ఒక విధంగా మన సమాజం గురించి చెప్పే ప్రయత్నం చేశారు. ఇట్లాగా కొన్ని బుక్స్ కానీ కొన్ని ఆర్గనైజేషన్స్ కానీ బ్రిటిష్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకొని మన చరిత్రను అధ్యయనం చేసే ప్రయత్నం చేశారు. ఇలాగ భారతదేశంలో చరిత్ర అనే ఒక సబ్జెక్ట్ని మొట్టమొదటిసారిగా స్టడీ చేయడం ప్రారంభించింది ఎవరంటే బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే వాటికి అవసరమైంది. ఏంటి అవసరము? బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చి మిగతా నలుగురిని, వాళ్ళ కాంటెంపరీస్ ఉన్న కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో ఆ నలుగురిని ఓడించి భారతదేశం నుంచి పంపించేసి భారత భూభాగాన్ని ఆక్రమించి బెంగాల్ లాంటి ప్రాంతాన్ని, స్టార్టింగ్ అదే కదా, అలాగా వాడు ఆక్రమించిన ప్రాంతాన్ని బ్రిటిష్ ఇండియా అనాలి. ఈ బ్రిటిష్ ఇండియాను ఆక్రమించి మనం పరిపాలించాలంటే వాడికి మనకు సంబంధించిన చరిత్ర అవసరమైంది. అందుకని వాడు ఏం చేశాడంటే మన భారతదేశ చరిత్రను అధ్యయనం చేయడం స్టార్ట్ చేశాడు. అందుకని బ్రిటిష్ వాడు రాకముందు భారతదేశం history అనే సబ్జెక్టే లేదండి. చాలా మందికి తెలియదు ఆ విషయం. అవును, భారతదేశంలో బ్రిటిష్ వాడు రాకముందు అసలు చరిత్ర అనే సబ్జెక్ట్ లేదు. మరి ఏమున్నాయి సార్ సబ్జెక్ట్స్ అంటే ఉన్నాయి మనకి లా ఉంది, polity ఉంది, గ్రామర్ ఉంది, ఇలాంటివి ఉన్నాయి, మెడిసిన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి మనకి. తక్షశిల యూనివర్సిటీ కానీ నలంద యూనివర్సిటీ కానీ అలాంటి యూనివర్సిటీస్లో సబ్జెక్ట్స్ చాలా ఉన్నాయి మనకి. ఫిలాసఫీ ఉంది, లా అలానే లాజిక్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. తత్వశాస్త్రం ఉంది, తర్కశాస్త్రం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ history లేదు. History ఎప్పుడు స్టార్ట్ అయింది? బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాతే స్టార్ట్ అయింది. వాడికి అవసరం కాబట్టి ఆ సబ్జెక్ట్ని, history అనే ఒక సబ్జెక్ట్ని ఒక డిసిప్లిన్ గా డెవలప్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎందుకు? మన గురించి అధ్యయనం చేయాలి, మన పాస్ట్ మొత్తం వాడికి తెలియాలి, మన ట్రెడిషన్స్ తెలియాలి, మన కల్చర్ తెలియాలి, ఇవన్నీ తెలియాలి. కాబట్టి వాడు మన భారతదేశ చరిత్రను అధ్యయనం చేసే ప్రయత్నం చేశాడు. అలాగా history అనే సబ్జెక్ట్ భారతదేశంలో బ్రిటిష్ వాడితోనే ప్రారంభమైంది. అలానే history కి డెఫినేషన్ ఏంటంటే యాక్చువల్గా చాలా డెఫినేషన్స్ ఉండే అకాడమిక్లో అయితే, కానీ మన కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే చాలా సింపుల్ డెఫినేషన్ ఉంటుంది. ఒక లేమ్యాన్కి అర్థమయ్యే విధంగా మన కాంపిటేటివ్ వాళ్ళకి అవసరమైన డెఫినేషన్ ఏంటంటే history అంటే ఏం లేదు, study of the past, study of the past through records అంటాం లేదా త్రూ లిటరేచర్ అంటారు, అంతే history డెఫినేషన్. అలానే మన స్టడీ, మన గతాన్ని స్టడీ చేయడానికి history మాత్రమే కాదు, గతాన్ని స్టడీ చేయడానికి మరొక సబ్జెక్ట్ కూడా ఉంది, అదే ఆర్కియాలజీ. ఈ ఆర్కియాలజీ అనే సబ్జెక్ట్ని కూడా బ్రిటిష్ వాడే భారతదేశంలో స్టార్ట్ చేశాడు. భారతదేశంలో ఆర్కియాలజీ అనే సబ్జెక్ట్ని అలానే history అనే సబ్జెక్ట్ ఈ రెండింటిని కూడా భారతదేశంలో ఇంట్రొడ్యూస్ చేసి ఒక డిసిప్లిన్స్ గా రెండింటిని డెవలప్ చేసిన వాడు బ్రిటిష్ వాడే. వాడు రాకముందు భారతదేశంలో ఈ రెండు సబ్జెక్టులు లేవండి. ఎందుకంటే వాడికి అవసరమైంది. ఎందుకంటే వ్యాపారంతో పాటు భారతదేశాన్ని కూడా ఆక్రమించి మనం పరిపాలించేటప్పుడు వాడికి సమస్యలు వచ్చినాయి. అప్పుడు మనం మన గురించి తెలిస్తే తప్ప మనం సమర్థంగా పరిపాలించలేము అని తెలుసుకున్న బ్రిటిష్ వాడు history అనే సబ్జెక్టుని, ఆర్కియాలజీ అనే సబ్జెక్ట్ని రెండింటిని కూడా డెవలప్ చేయడం స్టార్ట్ చేశాడు. ఓకే అండి.
నెక్స్ట్ నేను నెక్స్ట్ క్లాసెస్లో అసలు history డెఫినేషన్ చెప్పి, history స్టడీ చేయడానికి అతను తీసుకునే సోర్సెస్ ఏంటో మాట్లాడదాం. అలానే ఆర్కియాలజీ డెఫినేషన్ చెప్పి, ఆర్కియాలజీ ఒక ఆర్కియాలజిస్ట్ పాస్ట్ని స్టడీ చేయడానికి అతను తీసుకున్న సోర్సెస్ ఏంటో మాట్లాడదాం. ఓకే అండి, ఈ రెండు టాపిక్స్ నెక్స్ట్ క్లాస్లో మాట్లాడదాం. Thank you.